పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా కడప జిల్లాలో హైటెన్షన్ నెలకొంది. ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత తలెత్తింది. అవినాష్ రెడ్డి ఇంటి వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలిపిన అవినాష్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి కడపకు తరలించారు. టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. అటు వేంపల్లిలో వైసీపీ నేత సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసుల తీరుపై ఎంపీ అవినాష్ రెడ్డి తీవ్రంగా విరుచుకుపడ్డారు. పోలీసులు గూండాల్లా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. దాడులు ఆపాల్సిన పోలీసులు తనను అడ్డుకున్నారని ధ్వజమెత్తారు. ఎన్నికలు జరిపే విధానం ఇదేనా అని ప్రశ్నించారు. కేవలం వైసీపీ ఏజెంట్లను టార్గెట్ చేస్తున్నారని మండిపడ్డారు. ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు చూడలేదన్నారు.
ఏ ఇక్కడ సార్ మీరు చేసే పని? అక్కడ పోలీసులు దగ్గరికి చేయండి.
నా నరసింహ కొద్దిగా పక్కన.
ఏ ఇక్కడ సార్ మీరు చేసే పని? అక్కడ పోలీసుల దగ్గరికి చేయండి.
పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా కడప జిల్లాలో హైటెన్షన్ నెలకొంది. ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత తలెత్తింది. అవినాష్ రెడ్డి ఇంటి వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలిపిన అవినాష్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి కడపకు తరలించారు. టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. అటు వేంపల్లిలో వైసీపీ నేత సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసుల తీరుపై ఎంపీ అవినాష్ రెడ్డి తీవ్రంగా విరుచుకుపడ్డారు. పోలీసులు గూండాల్లా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. దాడులు ఆపాల్సిన పోలీసులు తనను అడ్డుకున్నారని ధ్వజమెత్తారు. ఎన్నికలు జరిపే విధానం ఇదేనా అని ప్రశ్నించారు. కేవలం వైసీపీ ఏజెంట్లను టార్గెట్ చేస్తున్నారని మండిపడ్డారు. ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు చూడలేదన్నారు. T D P M L C Ram Gopal Reddy house arrest పోలీసులను అడ్డుకున్న కార్యకర్తలు పోలీసుల మధ్య తోపులాట జరిగింది.
చేసుకుంటున్న దృశ్యాలు మనం చూసాం. కార్యకర్తలు కూడా అయితే అవినాష్ రెడ్డి అరెస్టును నిరసిస్తూ పోలీసులు లోపలికి దిగారు. అయినప్పటికీ పోలీసులు వారిని పక్కకు తీసి
అయిపోయింది కదా ఉన్నాం.
పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా కడప జిల్లాలో హైటెన్షన్ నెలకొంది. ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత తలెత్తింది. అవినాష్ రెడ్డి ఇంటి వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలిపిన అవినాష్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి కడపకు తరలించారు. టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. అటు వేంపల్లి వైసీపీ నేత సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ పులివెందుల నుండి లైవ్ లో అందిస్తారు. హుస్సేన్,
Thank you Deepika. Kadapa జిల్లాలో కడప జిల్లాలో జరుగుతున్నటువంటి రెండు ప్రధానమైనటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఇవాళ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనము పులివెందులలో ఉంటున్నాము. భయానకమైనటువంటి వాతావరణం ఏర్పడిందనుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి బూతుల దగ్గర దాదాపుగా పోలీసులు మోహరించారు. ఇప్పటికే పోలింగ్ ఓటర్లు పోలింగ్ బూత్ వస్తున్నారు. ఈ పోలింగ్ నెలకొన్నాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం విశ్లేషించుకుంటే ఎంపీ అవినాష్ రెడ్డి ఇప్పటికే పోలీసులు అదుపులో ఉన్నారు. ఆయన అరెస్ట్ చేసి కడపకు తరలించడం జరిగింది. పోలీసులు ఆ పోలింగ్ ఏర్పాటు సమీక్షించుకునేందుకు కార్యకర్తలతో మాట్లాడుకునేందుకు ఇవాళ తెల్లవారుజామున ఐదు గంటలకు అవినాష్ రెడ్డి తన ఇంటి వద్ద తన సొంత నివాసమైనటువంటి ఇంటి వద్ద నుంచి బయటికి వచ్చేటువంటి క్రమంలో పోలీసులు ఆయన ఇంటి దగ్గరికి పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఆయన చేరుకున్న అంటే బయటికి రావడానికి ప్రయత్నిస్తే కాదు, వీలు కాదు అనేటువంటి ఉద్దేశంతో బయటికి వస్తే ఏమైనా ఏమైనా ఉందనేటువంటి ఉద్దేశంతో ఖచ్చితంగా హౌస్ అరెస్ట్ చేయడానికి మేము వచ్చామని పోలీసులు అక్కడ చెప్పడం జరిగింది. హౌస్ అరెస్ట్ అంటే పోలీసులతో వాగ్వాదానికి అవినాష్ రెడ్డి దిగారు. ఇందుకు ఇందుకు నిరసనగా మనం ఎందుకు ఇక్కడి నుంచే నిరసన కార్యక్రమం చేపట్టారు. సొంత ఇంటి దగ్గర వైసీపీకి చెందినటువంటి అనుచరులు కార్యకర్తలు పెద్ద ఎత్తున అప్పటికే అవినాష్ రెడ్డి ఇంటి దగ్గరికి చేరుకున్నారు. చేరుకోవడంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడడంతో పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేసి అంటే పులివెందులకు సంబంధించినటువంటి డిఎస్పీ మురళీ నాయక్ అక్కడి నుంచి తన వాహనంలో సొంతంగా అరెస్ట్ చేసి ఆ కడపకు తరలించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందిన చెందిన వైసీపీ టీడీపీ ఎమ్మెల్సీ సైతం పోలీసులు అరెస్ట్ చేశారు. తర్వాత హౌస్ అరెస్ట్ చేయగా ఖచ్చితంగా నేను బయటికి రావాలనేటువంటి ఉద్దేశం ప్రయత్నించారు. అయితే పోలీసులు దీనికి ఇది ఇది అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అదే వైసీపీకి చెందినటువంటి తర్వాత ఎమ్మెల్సీ అయినటువంటి సతీష్ కుమార్ రెడ్డిని వేంపల్లిలో హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. తెల్లవారుజామునే ఇంటి నుంచి బయటికి రాకుండా అడ్డుకున్నారు.
Right
ఏ ఇక్కడ సార్ మీరు చేసే పని? అక్కడ పోలింగ్ దగ్గర చేయండి.
రైట్, ఇక మరోవైపు టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులను కార్యకర్తలు అడ్డుకున్నారు. కార్యకర్తలు పోలీసుల మధ్య తోపులాట జరిగింది.
ముందస్తు అరెస్ట్ అయితే చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఎస్పీ అరెస్ట్ చేసి పులివెందుల నుంచి తరలించడం జరిగింది. అలాగే రామ్ గోపాల్ రెడ్డిని కూడా మరికొద్దిసేపట్లో అరెస్ట్ చేసే అవకాశం అయితే కనపడుతుంది. అరెస్ట్ చేసి.
ఇక్కడ పనిచేస్తాను. శాంతి భద్రతలు పరిరక్షించడానికి ఎవరి మీద ఏం దాడులు జరగవు. ప్రశాంతంగా పోలింగ్ కూడా ప్రారంభమైంది. మీ గ్రామాల నుంచి కూడా ఎలాంటి సమాచారం కూడా శాంతి భద్రతల సమస్య ఎలాంటిది ఉత్పన్నం కాదు.
రాదు సార్.
మీరు గేట్ వేసుకోండి.
మేము ముందస్తు జాగ్రత్తగా మీ నుంచి రాదు సార్. కాకపోతే మేము అంతే ముందస్తు జాగ్రత్తగా మా
ఇప్పుడు గొడవలు చేసే వాళ్ళని అరెస్ట్ చేయండి, ఎంపీనో వాళ్ళని ఎవరినైనా చేయండి.
చేసినాం సార్.
మా సైడ్ నుంచి ఏముంటుంది?
వాళ్ళది కంప్లీట్ అయిపోయింది సార్.
అడవుల్లో కంప్లీట్ అయిపోయినాయి సార్.
ఆమె పోలింగ్ కేంద్రాలుగా గుర్తించడం జరిగింది కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా ఈ ముందస్తు అరెస్టులు అయితే చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఎంపీ అరెస్ట్ చేసి పులివెందుల నుంచి తరలించడం జరిగింది. అలాగే రామ్ గోపాల్ రెడ్డిని కూడా మరికొద్దిసేపట్లో అరెస్ట్ చేసే అవకాశం కనపడుతుంది. అరెస్ట్ చేసి
పోలీసు వాళ్ళు ఇక్కడ పనిచేస్తాను. శాంతి భద్రతలు పరిరక్షించడానికి ఎవరి మీద ఏం దాడులు జరగవు. ప్రశాంతంగా పోలింగ్ కూడా ప్రారంభమైంది. మీ గ్రామాల నుంచి కూడా ఎలాంటి సమాచారం కూడా శాంతి భద్రతల సమస్య ఎలాంటిది ఉత్పన్నం కాదు.
రాదు సార్.
మీరు గేట్ వేసుకోండి.
మేము ముందస్తు జాగ్రత్తగా మీ నుంచి రా.
పులివెందులలో అరెస్టుల పర్వం కొనసాగుతోంది. టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు కార్యకర్తలు అడ్డుకున్నారు. కార్యకర్తలు పోలీసుల మధ్య తోపులాట జరుగుతోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హుసేన్ లైవ్ ద్వారా అందిస్తారు. Hussain.
Okay, thank you Deepika. Kadapa జిల్లా పులివెందులలో ఇవాళ పోలింగ్ ప్రారంభం కాకముందు నుంచే తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ తెల్లవారుజాము నుంచే దాదాపుగా పోలీసులు ఆ వైసీపీ తర్వాత టీడీపీ సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నేతల ఇంటి వద్ద మోహరించారు. వారిని హౌస్ అరెస్ట్ చేసేందుకు కూడా సిద్ధపడ్డారు. ఈ నేపథ్యంలోనే కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి దగ్గరికి తొలుత పోలీసులు, పులివెందులకు సంబంధించినటువంటి పోలీసులు వెళ్ళడం జరిగింది. అప్పటికే అవినాష్ రెడ్డి తనకు సంబంధించినటువంటి
కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి బయటికి రావడానికి ప్రయత్నిస్తుండగా పోలీసులు అడ్డుకొని ఆయన హౌస్ అరెస్ట్ చేసేటువంటి పనికి ఆ సిద్ధ హౌస్ అరెస్ట్ చేయడానికి సిద్ధపడ్డారు. అయితే తనను అరెస్ట్ చేయవద్దంటూ కూడా పోలీసులు పోలీసులకు అవినాష్ రెడ్డి చెప్పడం జరిగింది. కానీ అయితే నిబంధనల కార్యక్రమంగా పులివెందుల్లో ఎన్నిక ప్రశాంతం కావ ప్రశాంతంగా జరగాలంటే ఖచ్చితంగా ఈ హౌస్ అరెస్ట్ తప్పదని కూడా హెచ్చరించారు. అయితే దీనికి అవినాష్ రెడ్డి నిరాకరించడంతో అక్కడ పోలీసులకు అవినాష్ రెడ్డికి మధ్య పెద్ద ఎత్తున వాగ్వివాదం జరిగింది. ఈ వాగ్వివాదం
సందర్భంగా పోలీసులు మరో అడుగు ముందుకేసి ఆయన్ను ఆ ఖచ్చితంగా వీరు ఇంట్లో ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పడంతో అవినాష్ రెడ్డి ఇంటి దగ్గరే ఆ నిరసనకు దిగి, అంటే ఇంటి దగ్గరే ధర్నాకు దిగడంతో అక్కడ అక్కడ అప్పటికే చేరుకున్నటువంటి కార్యకర్తలు తర్వాత అనుచరులతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. పోలీసులతో చాలా అంటే చాలాసేపు వాగ్వివాదానికి కూడా కార్యకర్తలు సిద్ధపడ్డారు. దీంతో ఇక అక్కడ పరిస్థితి చేయి దాటిపోయేటువంటి పరిస్థితి ఏర్పడటంతో ఆ పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్ ఆయనను తన తన సొంత కారులో అరెస్ట్ చేసి కడపకు తరలించడం జరిగింది. అంతేకాకుండా టీడీపీకి సంబంధించినటువంటి మరో నేత ఆ ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. తొలుత రామ్ గోపాల్ రెడ్డిని ఆ పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడానికి ప్రయత్నించగా ఆయన బయటికి వచ్చేటువంటి ఆ క్రమంలో ఆయన కూడా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ అంటే ఇంట్లో ఉంటే శాంతి భద్రతలకు ఆ భద్రత విఘాతం కలుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఆయన కూడా ఆ భారీ పోలీసు పోలీసు బందోబస్తుతో పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా కూడా పోలీసులతో పోలీసులకు తర్వాత ఆ రామ్ గోపాల్ రెడ్డికి మధ్య తీవ్రమైనటువంటి వాగ్వివాదం చోటు చేసుకుంది. అలాగే ఇంకో అంటే వైసీపీకి చెందినటువంటి ఆ ప్రధాన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి ఆ సతీష్ కుమార్ రెడ్డిని కూడా పోలీసులు ఇదివరకే ఆ వేంపల్లిలో సొంత ఇంటిలో ఆయన హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇలా పులివెందుల ప్రాంతంలో టోటల్ గా అటు వైసీపీ టీడీపీ నేతలకు సంబంధించినటువంటి హౌస్ అరెస్టులు జరుగుతున్నాయి. హౌస్ అరెస్టులు చేయడం జరగడంతో ఎన్నికను ప్రశాంతంగా నిర్వహించాలని కూడా ఆ పోలీసులు భావిస్తున్నారు. అయితే ఈ హౌస్ అరెస్టులు ఎప్పుడు లేని విధంగా వైసీపీ నేతలను చుట్టుముట్టి ఆ వాళ్ళ ఇళ్లకు ఇళ్లకు పరిమితం చేయడమే కాకుండా ఏజెంట్లను కూడా ఆ పోలింగ్ బూతుల దగ్గరికి రానికుండా చేస్తున్నారని ఇప్పటికే ఎంపీ అవినాష్ రెడ్డి పెద్ద ఎత్తున పోలీసులపై ఆ అంటే పెద్ద ఎత్తున పోలీసులపై ఆరోపణలు చేయడం జరిగింది. అంతేకాకుండా chandrababu ప్రభుత్వంతో ప్రభుత్వంలో పోలీసులు గూండాలా వ్యవహరిస్తున్నారని కూడా ఆ ఇప్పటికే ఆరోపించడం జరిగింది. ఆ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ పులివెందులలో పులివెందులలోని మొత్తం పదిహేను పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ అయితే జరిగేటువంటి పరిస్థితి ఉంది. దీపిక
ఏ విధంగా ఉంది హుసేన్?
దీపిక
ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ప్రస్తుతము అయితే పోలీసుల గుప్పిట్లో పులివెందుల దాదాపుగా ఉందనుకోవచ్చు. ఇక్కడ ఓటర్లు ఆ ఓటర్లు కూడా ప్రశాంతంగా రావడానికి పోలింగ్ బూత్ల వద్దకు రావడానికి ప్రయత్నిస్తున్నారు. ఒక్కొక్కరు మెల్లగా ఇప్పుడిప్పుడే బయటికి వచ్చేటి వచ్చి ఓటర్లను ఆ ఓటు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ ఆ అశోక్ కుమార్ నేతృత్వంలో ఆ మొత్తం పదిహేను పోలింగ్ కేంద్రాల వద్ద దాదాపు ఏడు వందల మంది పోలీసు సిబ్బందిని కూడా ఆ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ స్టేషన్ల వద్ద డ్రోన్ కెమెరాలు, తర్వాత వజ్ర ఆ వజ్ర నిఘా నేత్రాలతో కూడా ఆ అంటే వెబ్ కాస్టింగ్ ద్వారా కూడా పోలీసు పోలింగ్ తీరును పర్యవేక్షిస్తున్నారు. దీపిక,
అరెస్ట్ అయిన నేతలు కూడా ఎక్కడున్నారు ఇప్పుడు ప్రజెంట్?
ప్రస్తుతము ఆ వైసీపీకి చెందినటువంటి కడప ఎంపీ అవినాష్ రెడ్డి పులివెందుల నుంచి ఆ పులివెందులలో ఉంటే మరింత ఆ రెచ్చిపోయే అంటే కార్యకర్తలు రెచ్చిపోయేటువంటి ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఉద్రిక్త పరిస్థితులు తలెత్త వచ్చేటువంటి అవకాశంతో ఆ పోలీసులు ఆయన్ను కడపకు తరలించారు. అలాగే పులివెందులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని కూడా పోలీస్ స్టేషన్ లో అంటే అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ లో ఉంచడం జరిగింది. దీపిక.
రైట్ జెడ్పీటీసీ అభ్యర్థిని రాని జెడ్పీటీసీ అభ్యర్థి ఏజెంట్లను పోలింగ్ బూత్ దగ్గర కూడా రానివ్వకుండా చేసినట్టు తెలుస్తోంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
అంటే వాస్తవానికి ఆ ఇక్కడ జెడ్పీటీసీ వైసీపీ జెడ్పీటీసీ మెంబర్ గా తుమ్మల హేమంత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఈ తుమ్మల హేమంత్ రెడ్డి ఎవరంటే గతంలో జెడ్పీటీసీ మెంబర్ గా పనిచేసినటువంటి ఆ తుమ్మల మహేశ్వర్ రెడ్డి కుమారుడే ప్రస్తుతం పోటీలో ఉంటున్నారు. అయితే ఇతను ఇతని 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 ఆరోపణల ప్రకారము అదే తన సెల్ఫీ వీడియోను ఒకటి బయటికి రిలీజ్ చేశారు. అది ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుంది. అతను అంటే హేమంత్ రెడ్డి చెప్పినటువంటి ప్రకారం ఏంటంటే టీడీపీకి చెందినటువంటి కొంతమంది తనను తన ఇంటిని చుట్టుముట్టి ఆ తన పైన దౌర్జన్యకాండకు ప్రవర్తిస్తున్నారంటూ ఆ తనను ఇంటి నుంచి కూడా బయటికి రాకుండా చేస్తున్నారంటూ ఆ సెల్ఫీ వీడియోలో ఆయన వివరించడం జరిగింది. దీంతో తుమ్మలపల్లి గ్రామంలో అంటే ఈ క్యాండిడేట్ ఉండేటువంటి తుమ్మలపల్లి గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కొద్దిసేపటి క్రితమే మనం తుమ్మలపల్లి పోలీస్ స్టేషన్ కూడా సందర్శించాము. అక్కడ పోలింగ్ ప్రశాంతంగానే ఉన్నట్టుగా మనకు ఆ పరిస్థితులు తెలుస్తూ పరిస్థితులు తెలుపుతున్నాయి. పోలీసులు కూడా పెద్ద ఎత్తున ఆ అక్కడ మోహరించి ఉన్నారు. ఆ దీపిక,
అక్కడ కార్యకర్తలు పోలీసులకు మధ్య తోపులాట జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
అంటే తమ ప్రధాన ప్రధాన అంటే పోలింగ్ కు సంబంధించి ఆ వాస్తవంగా కడప జిల్లాలో నేతల ఆధ్వర్యంలోనే పోలింగ్ జరిగేటువంటి క్రమం ఉంది. అయితే ఆ క్రమానికి ఆ క్రమంలో కాకుండా ఆ పోలీసులు తమ నేతలను అడ్డుకుంటున్నారనేటువంటి ఉద్దేశంతో కార్యకర్తలు ఆయా ఆ నేతల ఇండ్ల దగ్గరికి భారీగా చేరుకున్నారు. పోలీసుల తీరును నిరసిస్తున్నారు. పోలీసులు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని కూడా చెబుతూ పోలీసులతో ఆ పోలీసులతో వాగ్వివాదానికి ఆ దిగుతున్నారు. ఈ క్రమంలో ఒక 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 రకమైనటువంటి పోలీసులకు తరువాత కార్యకర్తలకు అనుచరులకు పెద్ద వాగ్వివాదాలే చోటు చేసుకుంటున్నాయి ప్రతి సందర్భంలోనూ. Deepika.
Right, thank you Hussain.
అలాగే రామ్ గోపాల్ రెడ్డిని కూడా మరికొద్దిసేపట్లో అరెస్ట్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. అరెస్ట్ చేసి.
పోలీసు వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు. శాంతి భద్రతలు పరి.
పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా కడప జిల్లాలో హైటెన్షన్ నెలకొంది. ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత తలెత్తింది. అవినాష్ రెడ్డి ఇంటి వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలిపిన అవినాష్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి కడపకు తరలించారు. టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. అటు వేంపల్లిలో వైసీపీ నేత సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసులు తీరుపై ఎంపీ అవినాష్ రెడ్డి తీవ్రంగా విరుచుకుపడ్డారు. పోలీసులు గూండాల్లా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. దాడులు ఆపాల్సిన పోలీసులు తనను అడ్డుకున్నారని ధ్వజమెత్తారు. ఎన్నికలు జరిపే విధానం ఇదేనా అని ప్రశ్నించారు. కేవలం వైసీపీ ఏజెంట్లను టార్గెట్ చేస్తున్నారని మండిపడ్డారు. ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడూ చూడలేదన్నారు. రైట్ పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలు కొనసాగుతున్నాయి. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. పులివెందులలో పదకొండు మంది, ఒంటిమిట్టలో పదకొండు మంది పోటీలో ఉన్నారు. పులివెందులలో పదివేల ఆరు వందల ఒక్క మంది ఓటర్లు ఉండగా పదిహేను పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఒంటిమిట్టలో ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు మంది ఓటర్లు ఉండగా ముప్పై పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరగనున్నాయి. పద్నాలుగున ఫలితాలు విడుదల చేయనున్నారు. పోలింగ్ కు పద్నాలుగు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పదిహేను పోలింగ్ కేంద్రాలను అత్యంత సమస్యాత్మకమైనవిగా గుర్తించారు. వెబ్ కాస్టింగ్ తో పాటు సీసీ కెమెరాలతో భద్రతా ఏర్పాట్లు చేశారు. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలు కొనసాగుతున్నాయి. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. పులివెందులలో పదకొండు మంది, ఒంటిమిట్టలో పదకొండు మంది పోటీలో ఉన్నారు. పులివెందులలో పదివేల ఆరు వందల ఒక్క మంది ఓటర్లు ఉండగా పదిహేను పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఒంటిమిట్టలో ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు మంది ఓటర్లు ఉండగా ముప్పై పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరగనున్నాయి. పద్నాలుగున ఫలితాలు విడుదల చేయనున్నారు. పోలింగ్ కు పద్నాలుగు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పదిహేను పోలింగ్ కేంద్రాలను అత్యంత సమస్యాత్మకమైనవిగా గుర్తించారు. వెబ్ కాస్టింగ్ తో పాటు సీసీ కెమెరాలతో భద్రత ఏర్పాటు చేశారు.